ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సర్కార్ రేపటి నుంచి అప్లికేషన్ ఫామ్స్ ఏవైతే పథకాలు అమలు చేయబోతోందో దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అన్నీ స్వీకరించబోతున్నారు అన్నటువంటి వార్త మనందరికీ తెలిసిందే. అయితే ఆ ఫామ్ ఎట్లా ఉంటుంది, మనం ఏమేం ఫిల్ చేయాలి, మరి మన దగ్గర ఎట్లాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఇవన్నీ కూడా సాధారణ ప్రజలకు చాలామందికి డౌట్స్. సో ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తూ మన చేతికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభయహస్తం అనేటువంటిది, అంటే ప్రజలకు వాళ్ళు చేసినటువంటి ఆరు గ్యారంటీల హామీలకు సంబంధించి అసలు అప్లికేషన్ ఫామ్లో ఏముంటుంది ఏంటి అనేది మనం ఇప్పుడు స్క్రీన్ మీద స్పష్టంగా చూడొచ్చు. ఆ ఫామ్ని మనం చూడొచ్చు. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఫామ్ ఇది. సో ఇందులో పూర్తి వివరాలు ఏమున్నాయి అని అంటే, ప్రజాపాలన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన ఏ తేదీ ఇరవై ఎనిమిది నుంచి ఆరవ తేదీ జనవరి ఆరవ తేదీ వరకు ఇదంతా పూర్తిగా కూడా అమలు కాబోతోంది. అంటే ప్రజాపాలనలో పూర్తిగా ఈ ఫామ్స్ కానీ ప్రజలకు ఉన్నటువంటి డౌట్స్ కానీ ఇవన్నీ కూడా క్లారిఫై చేయబోతున్నారు. అయితే ప్రజాపాలన దరఖాస్తు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ పథకాల కోసం ఈ ఫామ్ని నింపాలి అన్నటువంటి వివరాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజాపాలన దరఖాస్తులో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు. సో ఇవన్నీ కూడా ఈ దరఖాస్తు ఈ ఒక్క దరఖాస్తులోనే పూర్తిగా మనకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు అండ్ చేయూత పథకం అమలు చేయబోతున్నారు ఈ ఒక్క దరఖాస్తు వల్లనే. అయితే పూర్తిగా ఈ దరఖాస్తులో మనము కరెక్ట్గా అన్నీ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అంటే కుటుంబ వివరాలు కావచ్చు, ఆ ఫామ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనం కరెక్ట్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ వివరాలు ఒకసారి చూద్దాం. కుటుంబ వివరాలు ఏమడుగుతున్నారంటే దరఖాస్తుదారుల వివరాలు, ముందుగా దరఖాస్తు సంఖ్య, తర్వాత దరఖాస్తుదారుడు ఫోటో ఉంది మనం చూడొచ్చు. ఆ తర్వాత దరఖాస్తుదారి పేరు అంటే ఇంటి యజమాని పేరు, ఎవరుంటారు ఇంటి యజమాని, ఆ అంటే పెళ్ళైన వాళ్ళైతే ఖచ్చితంగా మరి వాళ్ళ హస్బెండ్ పేరు రాయబోతున్నారా లేకపోతే ఆ ఇంటి ఇల్లాలు పేరు రాయబోతున్నారా, అది ఆప్షన్. సో దానికి తగ్గట్టుగా డిసైడ్ చేసుకొని రాయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ కాలంలో అడుగుతోంది ఎవరు అప్లికేషన్ ఇంటి యజమాని ఎవరు అంటే స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులైతే ఇతరులు టిక్ చేయాల్సి ఉంటుంది. Then వీళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అనేది కూడా ఇన్ the criteria ఉంది. ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనార్టీయా లేక ఇతరుల, అందులో ఒకటి టిక్ చేయాల్సి ఉంటుంది. Then పుట్టిన తేదీ అడుగుతున్నారు. పుట్టిన తేదీ స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. చాలామందికి అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు మరి ఆప్షనల్గా అధికారులు మరి ఏం పెట్టమంటారు ఏంది అనేది చాలామందికి పాతకాలం వాళ్ళకి కొంత యాభై ఏళ్ల క్రితం వాళ్ళకైతే పుట్టిన తేదీ మేబీ వాళ్ళు రాయించకపోయి ఉండొచ్చు. సో మరి వాళ్ళు ఏం ఫిల్ చేస్తారు అనేది చూడాలి. ఆధార్ నంబర్ ఇదైతే మ్యాండేటరీ అందరికీ, ఇప్పుడు ఏ పథకం అమలు చేయాలన్నా కూడా ఆధార్ నంబర్ కావాలి. సో ఆ ఆధార్ నంబర్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. Then ration card ఉన్న వాళ్ళు, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ రాయాల్సి ఉంటుంది అందులో ఆ కాలంలో. Then mobile number ఇది ఖచ్చితంగా రాయాలి. ఎవరిదో ఒక్కరిది మొబైల్ నంబర్ ఎవరైతే ఎక్కువగా చూస్తూ ఉంటారో, ఆపరేట్ చేస్తూ ఉంటారో ఆ ఫ్యామిలీలో వాళ్ళ మొబైల్ నంబరే రాయండి. ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీకు ఫ్యూచర్లో అంటే ఈ పథకాలు అమలైన కొద్దిగా మీకు పూర్తిగా ఆ వివరాలకు సంబంధించిన మెసేజ్ ఆ మొబైల్కే వస్తుంది. కాబట్టి ఏ మొబైల్ నెంబర్ అయితే యాక్టివ్గా ఉంటుందో, ఎవరైతే పర్సన్ ఆ ఫ్యామిలీలో ఎప్పుడెప్పుడు చెక్ చేస్తారో వాళ్ళ నెంబరే రాయండి. Then వృత్తి అంటే ఏం చేస్తున్నారు మీరు, వ్యవసాయదారులా లేకపోతే బిజినెస్ మ్యానా లేకపోతే మీరు ఏమైనా జాబ్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. Then కుటుంబ వివరాలు అడుగుతున్నాడు. అదేంటంటే ఎంతమంది ఉంటే అంతమంది, ఎన్ని కాలమ్స్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడుగురిని ఫిల్ చేసే అంత పెద్ద కాలంని ఇక్కడ ఉంది. అంటే దాంట్లో సీరియల్ నంబర్ ఏడు వరకు ఏడుగురు పేర్లు రాయొచ్చు అనమాట. పేరు రాయాలి. దరఖాస్తుదారునితో ఉన్న సంబంధం అంటే పైన ఇంటి యజమాని పేరు రాసాం కాబట్టి ఆ ఇంటి యజమానితో ఈ దరఖాస్తు మిగతా వాళ్ళతో ఉన్నటువంటి సంబంధం రాయాల్సి ఉంటుంది అందులో. Then లింగం అంటే స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు. Then పుట్టిన తేదీ ఖచ్చితంగా రాయాల్సిందే. పుట్టిన తేదీ వివరాలు అందులో మెన్షన్ చేయాలి. Then Aadhaar card number. So ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. Then నా నెక్స్ట్ లెవెల్కి వచ్చినప్పుడు చిరునామా అడుగుతున్నాడు. చిరునామా అంటే మీరు ఇంటి నంబర్ అండ్ వీధి అయితే ఏ వీధి, గ్రామమా మున్సిపాలిటీయా అది రాయాల్సి ఉంటుంది. వార్డ్ నంబర్ రాయాల్సి ఉంటుంది.
మండలం ఏది, ఆ మండలం రాయాల్సి ఉంటుంది. జిల్లా ఏది, ఆ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి, అంటే రైట్ మార్క్ పెట్టండి అనేది కూడా నెక్స్ట్ లెవెల్లో మనం చూడొచ్చు. అదేంటంటే మహాలక్ష్మి పథకంలో మీకు మహాలక్ష్మి పథకం వర్తింపజేసుడైతే మీకు వర్తిస్తుంది అనుకుంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం మీకు కావాలా వద్దా అంటే టిక్ పెడితే కావాలి అని దాని అర్థం, లేదు అంటే లేదు అని దాని అర్థం. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో మహాలక్ష్మి పథకంలోనే రెండు పథకాలు ఉన్నాయి. ఒకటేమో రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, తర్వాత రెండో దాంట్లోనేమో ఐదు వందలకు గ్యాస్ సిలిండర్. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కావాలా వద్దా, ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు కావాలి అని రైట్ మార్క్ టిక్ చేసి దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఏమడుగుతున్నాడు, గ్యాస్ కనెక్షన్ నంబర్ రాయాల్సి ఉంటుంది. Then సరఫరా చేస్తున్న కంపెనీ పేరు రాయాల్సి ఉంటుంది. Then సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్స్ సంఖ్య ఎంత అనేది ఇందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మహాలక్ష్మి పథకం ఒకవేళ కావాలి అని అంటే మీకు అక్కడ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం కావాలా వద్దా, దాని తర్వాత ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కావాలా వద్దా, ఈ ఇన్ఫర్మేషన్ మీరే ఇవ్వాల్సి ఉంటుంది. Then next పథకానికి వచ్చేసరికి రైతు భరోసా పథకం. ఇది రైతులకు సంబంధించి. అయితే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయి ఒకవేళ వస్తే రైతువా, నువ్వు రైతా అయితే టిక్ చేయాలి, లేదా నువ్వు కౌలు రైతువా అయితే అక్కడ టిక్ చేయాలి. నువ్వు రైతు అయితే రైతు దగ్గర, లేదంటే కౌలు రైతు అయితే కౌలు రైతు దగ్గర మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఒకవేళ రైతు అనుకోండి, then పట్టాదార్ పాస్ పుస్తకం నంబర్ మీకు ఉంటుంది కదా, పట్టాదార్ పాస్ పుస్తకం నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ రాయాల్సి ఉంటుంది అక్కడ. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, మీరు సాగు చేస్తున్నటువంటి భూమి వివరాలు ఇవన్నీ కూడా సర్వే నంబర్ ఎంత, దాని విస్తీర్ణం ఎంత, ఇవన్నీ కూడా ఆ ఫామ్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. Then ఇందులోనే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఏదైతే మీరు వ్యవసాయ కూలీయా అంటే ఏ భూమి లేదు, మీరు కౌలు ఏమీ చెయ్యట్లేదు, జస్ట్ ఎవరైనా పిలిస్తే వెళ్ళి మీరు కూలీలాగా పని చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళు టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేంటంటే మీరు వ్యవసాయ కూలీలకు అర్హులైతే పన్నెండు వేల రూపాయలు మీకు వస్తుంది కాబట్టి అర్హత ఎలా అని గుర్తించడానికి ఈ కాలం పెట్టారు. ఉపాధి హామీ కార్డ్ నెంబర్ ఇది ఖచ్చితంగా ఉండాలి. ఉపాధి కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే వ్యవసాయ కూలీలకు సంబంధించిన ఈ పథకం వర్తిస్తుంది. పన్నెండు వేల రూపాయలు మీకు అందుతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఉపాధి హామీ కార్డు నంబర్ అక్కడ కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. ఇది రైతు భరోసా పథకం కింద మీరు తెలపాల్సినటువంటి వివరాలు. ఆ తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పథకం, ఇది చాలా మంది ఇల్లు లేని వారు వెయిట్ చేస్తున్నటువంటి పథకం ఇది. మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఏమేమి అడుగుతున్నారో ఒక్కసారి చూద్దాం. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం మీకు కావాలా? ఒకవేళ కావాల్సి వస్తే తర్వాత టిక్ పెట్టండి, లేదు అనుకుంటే ఆ కింద వివరాలు ఒకసారి పూర్తిగా చదవండి. ఎందుకంటే ఆ నెక్స్ట్ దాంట్లో ఏముంది, అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలము. మీరు అమరవీరుల కుటుంబం మనందరికీ తెలుసు, తెలంగాణ మూమెంట్ అప్పుడు పన్నెండు వందల బిడ్డలు వాళ్ళ బలిదానాల వల్లే మనకి ఈరోజు తెలంగాణ వచ్చింది. సో అమరవీరుల కుటుంబాలకు గవర్నమెంట్ మేము వచ్చాక, మేము అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా రెండు వందల యాభై చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నటువంటి జాగను కేటాయిస్తాము, ఇంటి స్థలం ఇస్తాము. సో ఆ వివరాలు మీరు ఇందులో పేర్కొనండి అన్నటువంటిది కూడా ఇందులో ఇచ్చారు. అమరవీరుల కుటుంబం అవునా కాదా, టిక్కా లేదా అనేది అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. అమరవీరుల పేరు అంటే ఎవరైతే అమరుడయ్యాడో వాళ్ళ పేరు రాయాలి. అమరులైన సంవత్సరం, ఏ సంవత్సరం చనిపోయాడో ఆ సంవత్సరంది రాయాలి. ఎఫ్ఐఆర్ నంబర్ ఖచ్చితంగా వీళ్ళ మీద, అంటే అమరుడయ్యే కంటే ముందు వీళ్ళ మీద కేసు ఇట్లాంటివి ఉంటాయి కదా, చాలామంది మీద అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చాలా కేసెస్ ఉన్నాయి. ఆ కేసుకి సంబంధించిన వివరాలు కూడా అందులో రాయాల్సి ఉంటుంది. Then death certificate number, ఈ డెత్ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తారు కాబట్టి ఆ ఇష్యూకి సంబంధించిన నంబర్ని కూడా కంపల్సరీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అమరవీరుల కుటుంబాలకు సంబంధించిన వివరాలు అవి. Then Telangana ఉద్యమంలో పాల్గొన్నారా, ఒకవేళ పాల్గొంటే అవునా కాదా, ఒకవేళ పాల్గొంటే మాత్రం మీరు ఈ వివరాలన్నీ తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు తెలంగాణ మూమెంట్లో పాల్గొని ఉంటే ఎఫ్ఐఆర్ నంబరు అండ్ ఏ సంవత్సరంలో పాల్గొన్నారు దానికి సంబంధించిన వివరాలు ఖచ్చితంగా రాయాలి. ఒకవేళ జైలుకు వెళ్ళేస్తే, ఒకవేళ మీరు జైలుకు కూడా చాలామంది కొన్ని వేల మంది జైలుకి కూడా వెళ్ళొచ్చారు, వాళ్ళ మీద చాలా అంటే చాలా కేసెస్ ఉన్నాయి. ఆ కేసుకి సంబంధించి కూడా వివరాలు పూర్తిగా రాయాల్సి ఉంటుంది. అంటే జైలు పేరు, స్థలము, శిక్షకు సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా అందులో పొందుపరచాలి అనేటువంటిది నిబంధన పెట్టారు. ఇది ఎలా ఇందిరమ్మ ఇండ్లు పథకంలో ఇవన్నీ కూడా యాడ్ చేశారు. అంటే వీళ్ళు ప్రామిస్ చేశారు కదా, Congress సర్కార్ ఒకవేళ అధికారంలోకి వస్తే ఈ కేసెస్ ఎవరైతే ఎవరి మీద అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎత్తేస్తాం అన్నటువంటి మాట చెప్పారు. అది కాకుండా మరి ఇందిరమ్మ ఇండ్లు పథకం దాంట్లోనే దీన్ని కూడా పెట్టారు అంటే మరి వీళ్ళకు కూడా జాగా ఏమైనా కేటాయిస్తారా అనేది చూడాల్సి ఉంది. Then Gruhajyothi పథకం, ఇది కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతే ఉంటుందో ఆ విద్యుత్ వినియోగం ఎంతుంది ఏంటి అన్న వివరాలు తెలుసుకోవడానికి అన్నమాట. సో మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత, సున్నా నుంచి వంద యూనిట్లు అయితే ఇక్కడ టిక్ చేయాలి, వంద నుంచి రెండు వందల యూనిట్లు అయితే ఇంకో దగ్గర టిక్ చేయాలి, రెండు వందల యూనిట్ల పైన అయితే ఇంకో దగ్గర టిక్ చేయాల్సి ఉంటుంది. సో మీరే మీ వివరాలు జెన్యూన్గా ఇస్తున్నట్టు మీ చేతుల్లోనే పూర్తిగా ఆ వివరాలు నమోదు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఇచ్చింది రాష్ట్ర సర్కార్. కాబట్టి కరెక్ట్గా ఆలోచించి ప్రాపర్గా అందులో టిక్ చేయండి. Then గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య ఎంత, మన ఇంట్లో మీటర్ ఉంటుంది కదా, ఆ మీటర్కి సంబంధించిన సంఖ్య నంబర్ని కూడా రాయాల్సి ఉంటుంది. Then చేయూత పథకం, ఇది చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పెన్షన్కు ఆరు వేలు పొందేందుకు ఈ కింది వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉంటుంది. అదేంటంటే ఒకవేళ మీరు దివ్యాంగులైతే దివ్యాంగులు అయితే టిక్ చేయాల్సి ఉంటుంది. Then ఆ సర్టిఫికేట్ నంబర్ ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది, పక్కనే ఆ సర్టిఫికేట్కి నంబరు రాయాల్సి ఉంటుంది. Then దివ్యాంగులు కాదు మీరు అయితే ఇతరులు, ఇతరుల జాబితాలో ఎవరెవరు వస్తారు? వృద్ధాప్యుల, గీత కార్మికుల, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల జీవన భృతిలో ఉన్నారా, ఒంటరి మహిళ జీవన భృతి మీకు వస్తోందా, నువ్వు వితంతువా, లేదంటే చేనేత కార్మికుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, లేదంటే ఫైలేరియా బాధితుల, లేదంటే బీడీ టేకేదార్ జీవన భృతిలో ఈ ఈ కాలమ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ చేయూత పథకంలో మీకు లబ్ధి పొందాలన్నా, లేకపోతే చేయూత పథకం మీ కిందికి రావాలన్నా, లేకపోతే ఈ డబ్బులు ఏవైతే రాష్ట్ర సర్కార్ ఇస్తుందో ఆ పథకం కిందికి మీరు రావాల్సి ఉంటే మాత్రం మీరు ఏంటి ఏ కేటగిరీలో వస్తారు అనేది ఖచ్చితంగా టిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు అప్లికేషన్ ద్వారా అన్ని గవర్నమెంట్ మీ దగ్గరికి వచ్చి సేకరించబోతోంది. కంప్లీట్లీ గ్రామాల్లో గ్రామ సహలు సభలు పెట్టబోతోంది. ఇక్కడ బస్తీకి సంబంధించిన అంటే సిటీల్లో బస్తీకి సంబంధించిన సభలు పెట్టబోతోంది. అది ఇరవై ఎనిమిది నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరో తేదీ వరకు అందరూ అధికారులు కావచ్చు, పూర్తిగా పాలనా యంత్రాంగం పూర్తిగా గ్రామాలలో అండ్ బస్తీలలో ఉండి ఈ వివరాలన్నీ కూడా సేకరించబోతోంది. వాటికి సంబంధించిన ఫామ్ ఇది. అయితే మీరు ఏమేం పెట్టాలి ఈ ఫామ్తో సహా మీరు జతపరచాల్సిన పత్రాలు ఏవైతే ఉంటాయో అంటే జిరాక్స్ కాపీ ఏదైతే ఉంటుందో అది ఆధార్ కార్డు జిరాక్స్, then తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ఖచ్చితంగా మీరు దీంతో పాటు పెట్టాల్సి ఉంటుంది. ఆ లాస్ట్లో మీరు పూర్తిగా మీరు ఒప్పుకుంటున్నారు అంటే పైన నేనైతే ఏవైతే వివరాలు చెప్పానో అవి వాస్తవమే అని ధృవీకరించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి పూర్తిగా మీరు అంతా సైన్ పెట్టాక మీరు సారీ అన్ని ఏ ఏ పథకాల్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూసుకొని పూర్తిగా నింపేసి అన్నీ చేశాక దాని తర్వాత సంతకం, వేలిముద్ర, పేరు, తేదీ, ఏ రోజైతే ఫామ్ నింపారో ఆ ఫా ఆ రోజుది డేట్ అనమాట. దాని తర్వాత సంతకం పెట్టాలి, లేదంటే వేలిముద్రన్న వేయొచ్చు. సో ఇది పూర్తిగా అభయహస్తం అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన అని ప్రజల వద్దకే పాలన తీసుకొస్తూ వాళ్ళకి ఏమేమి కావాలో అన్నటువంటిది పూర్తిగా వాళ్ళు వివరాలు వాళ్ళ చేతో రాసిచ్చిన వివరాలే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకున్న తర్వాత పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయబోతోంది. సో ఈ ఫామ్ ఏదైతే ఉందో ఈ ఫామ్ని